నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో రాజకీయాలన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల వైపే కొంత అడుగులు పడుతూనే ప్రధాన పార్టీలన్నీ కూడా ఆ స్థానిక సంస్థల ఎన్నికలపైనే కొంత ఫోకస్ పెడుతున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. వాస్తవానికి ఎవరికి వారు ఓట్ బ్యాంకును పదిలం చేసుకునే వ్యూహాలను రచిస్తూ ఉన్నాయి అన్ని పార్టీలు కూడా. సో Congress అసెంబ్లీ ఫలితాల్లో బీఆర్ఎస్ ఓట్లను కొంత ఎలాగైనా కొల్లగొట్టిందో ప్రస్తుతం జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా అత్యధిక ఓట్ల శాతం కైవసం చేసుకోవాలని కూడా హస్తం పార్టీ పెద్ద ఎత్తున భావిస్తున్నటువంటి నేపథ్యం. ఇందులో భాగంగానే పీసీసీ చీఫ్ జిల్లాలకు సంబంధించినటువంటి పర్యటనలు కూడా ఇప్పటికే షురూ చేశారు. మరోవైపు ప్రదేశ్ Congress కమిటీ బాధ్యతలు చేపట్టేటువంటి మహేష్ కుమార్ గౌడ్ పార్టీ బలోపేతంపై పెద్ద ఎత్తున ఫోకస్ చేశారు. కొంత క్షేత్రస్థాయిలో పర్యటనలు కూడా స్టార్ట్ చేశారు. ముఖ్యంగా రాబోయే సంస్థాగత ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి కొంత ఆయన దూకుడు పెంచినట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే డీసీసీ, మండల అట్లాగే గ్రామ స్థాయి నుండి కూడా పార్టీని కొంత స్ట్రెంగ్తన్ చేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో అధిక ఓట్ బ్యాంకు హస్తం వైపు తిప్పుకునేలా కూడా వ్యూహాలు రచిస్తున్నారు. తన సొంత జిల్లా నుండే ఆ పర్యటన షురూ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నాటికి పర్యటన పూర్తి చేయాలంటూ కూడా ఇప్పటికే ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ భావిస్తున్నటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి దీని వెనకాల ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎజెండా ఉన్నట్టు స్పష్టంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో 2 సార్లు పవర్ చూసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష హోదాలో మొదటిసారిగా స్థానిక సంస్థల ఎన్నికల బరిలో ఉండబోతోంది. ఎలాగైనా హస్తం ఓట్ బ్యాంకును గులాబీ వైపు తిప్పుకుందేలా కూడా వ్యూహాలు సిద్ధం చేస్తోంది. అధికారంలో ఉన్న 2 దఫాలు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ మార్క్ ఖచ్చితంగా చూపించిందని చెప్పాలి. కానీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం Congress వేవ్తో బీఆర్ఎస్ చిత్తుగా ఓడిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం Congress పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు, డిక్లరేషన్, కులగణన, అట్లాగే బీసీ సప్లాన్, 42% బీసీల రిజర్వేషన్ అంశాలను కూడా అస్త్రంగా చేసుకొని ఇవాళ Congress ఓట్లను చీల్చాలని గులాబీ పార్టీ భావిస్తోంది. అంటే మొన్నటి అసెంబ్లీ ఫలితాలే మళ్ళీ రిపీట్ చేయాలని కూడా అధికార Congress పార్టీ వ్యూహాలు రచిస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ లేవనెత్తున్నటువంటి అంశాలను కూడా తిప్పికొట్టే ప్రయత్నాలు కూడా హస్తం పార్టీ చేస్తోంది. ఇందులో భాగంగానే బీసీ డిక్లరేషన్, కులగణన, 42% రిజర్వేషన్ల ప్రాతిపదికన లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్తామంటూ కూడా Congress పార్టీ స్పష్టంగా చెప్తోంది. ఇదే అంశాన్ని క్షేత్రస్థాయిలో ప్రచారంలో ఉంచాలని కూడా భావిస్తోంది. సో పవర్లో ఉన్నప్పుడు బీసీలను దూరం పెట్టినటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్ష హోదాకు పరిమితమై తిరిగి బీసీ నినాదాన్ని ఎత్తుకుందని Congress ను విమర్శిస్తోంది. అంటే తమ Congress పార్టీ బీసీలకు సముచిత స్థానం కల్పించడమే కాకుండా కీలక పదవులు, ఉప ముఖ్యమంత్రి, దళిత నేతకు ఇవ్వడమే కాకుండా నామినేటెడ్ పోస్టులో కూడా మెజారిటీ బీసీలకే కొంత ప్రత్యేకత కల్పించామనే అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకొని వెళ్లాలని కూడా హస్తం పార్టీ ఇప్పటికే భావిస్తోంది. రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల కోసం కొత్త పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇప్పటికే కసరత్తు ప్రారంభం చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఉమ్మడి జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టినటువంటి ఆయన కొంత వరంగల్ జిల్లాలో పర్యటించడంతో పాటుగా అక్కడ బహిరంగ సభలో కూడా పాల్గొన్నారు. మరోవైపు ఉమ్మడి వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల ముఖ్య నేతలు, ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, అట్లాగే ఇన్ఛార్జ్ సెక్రటరీలతో పాటుగా గాంధీ భవన్లో కూడా రివ్యూ మీటింగ్ కూడా నిర్వహించారు. మరో 7 జిల్లాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా త్వరలోనే రివ్యూ నిర్వహించడానికి కూడా ప్లాన్ పెద్ద ఎత్తున చేస్తున్నారు. తాజాగా ఉమ్మడి నిజామాబాద్ పర్యటన చేపట్టినటువంటి కొత్త పిసిసి మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుండి కూడా మహేష్ కుమార్ గౌడ్ గాంధీ భవన్లో నిత్యం కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ జిల్లాల పర్యటనతో పాటుగా రివ్యూ మీటింగ్లు నిర్వహిస్తూ బిజీ బిజీగా గడుపుతున్నారు. మరోవైపు ఇప్పటికే మంత్రులు అట్లాగే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి బిగ్ షాట్స్ అంటే మంత్రులు కానీ సీఎం కానీ ఖచ్చితంగా గాంధీ భవన్ రావాలనే నిబంధన కూడా పెట్టి పెద్ద ఎత్తున కార్యకర్తలు ప్రజలకి అనుసంధానం చేసేలా కూడా వాళ్ళ సమస్యల పట్ల ప్రభుత్వం దృష్టి సారించేలా కూడా కొంత సీరియస్గా ఫోకస్ పెట్టారు. మరోవైపు పార్టీని ప్రక్షాళన చేయడంతో పాటుగా పెండింగ్లో ఉన్నటువంటి కార్పొరేషన్ పదవులు అదేవిధంగా పిసిసి కార్యవర్గాన్ని కూడా తొందరగా పూర్తి చేసి స్థానిక సంస్థలకు పూర్తి స్థాయిలో సన్నద్ధం కావాలని కూడా ఇప్పటికే మహేష్ కుమార్ గౌడ్ దూకుడు మీద ముందుకు సాగుతున్నారు. పెద్ద ఎత్తున ఇవాళ స్థానిక సంస్థల ఎజెండాగా Congress పార్టీ ఖచ్చితంగా తన మార్కును ఇవాళ రాబోయే స్థానిక ఎన్నికల మీద చూపించాలనే ఎజెండాతోటే ముందుకైతే సాగుతున్నారు. కొంత బీసీ నినాదం కానీ లేకుంటే ఎన్నికల్లో హామీలు ఇవన్నీ చూస్తే కనుక కొంత పాత వాటినే కొంత ప్రజలకు బలంగా తీసుకెళ్లే దృష్ట్యా ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. మరి రిజల్ట్స్ ఏ విధంగా ఉంటాయని మాత్రం వెయిట్ చేసి ఉంటారు. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున Congress పార్టీ ఇచ్చినటువంటి హామీల వైఫల్యాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఎంతమేర Congress సక్సెస్ అవుతుందని మాత్రం వెయిట్ చేసి చూడాలి. మీరు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో Congress పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం ఉంటుందా, మైనస్ అయ్యే అవకాశం ఉంటుందా, బీఆర్ఎస్ ప్లస్ Congress ప్లస్? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.